కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు అక్రమ మద్యం కేసులో నిందితుడిని చితకబాదిన ఎక్సైజ్ పోలీసులు. పోలీసులు కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయిన నిందితుడు నాగార్జున. నిందితుడిని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. నిందితుడు నాగార్జునకు మెరుగైన వైద్యం అందిస్తున్న డాక్టర్లు. నిందితులను పైపులతో చితకబాదారని వేధిస్తున్నారంటూ నిందితుల బంధువుల ఆరోపణ. నిన్న రాత్రి జరిగిన పోలీసుల దాడిలో 15 కేసుల అక్రమ మద్యంతో పట్టుబడిన నాగార్జున. నందవరం మండలం జగ్గాపురం గ్రామానికి చెందిన ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన ఎక్సైజ్ పోలీసులు. ముగ్గురు నిందితుల్లో ఒకరు పరారీలో ఉండగా నాగార్జున, హరికృష్ణను తీవ్రంగా కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయిన నాగార్జున సిఐ ఆధ్వర్యంలో బంధువుల దగ్గర పోలీసులు కొట్టారని చెప్పిన నాగార్జున మీడియాను అలౌ చేయకుండా సిఐ మాట మార్చి కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తున్నామన్న సిఐ. పోలీసుల వల్ల మా నాగార్జునకు ఫిట్స్ రావడం జరిగిందన్న బంధువులు. పోలీసులను సస్పెండ్ చేయాలన్న బంధువులు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
కానీ అట్లా కొట్టేసారు మన బట్టలు అంత 10 మంది ఆడలు పండి అందరూ పైకి అసలు మనం ఉద్యోగాలు తీసేసేది దొంగన బట్టలు అట్లా ఎట్లా కొడతారు?
సరాయి అమ్ముతారని ముగ్గురు పట్టుకొచ్చాడు. ఇక్కడ పొద్దున ఆ ఎస్ఐ సార్ వచ్చిన తర్వాత కొట్టాడు. మేమేమో అంతకు పోయాము సూర్యునికి.
ఆ ఏరియాలో ఒక్కసారి వాయలేదండి.
సూర్యునికి పోయినప్పుడు ఆ పిల్లలు ఇట్లా పడిపోయారు. పడిపోతే ఏం సార్ బాగానే కొట్టినట్లు అంటే కొట్టలేదు కొట్టలేదు అంటారు.
సంపద చంపన యాదవ పిల్లలు మీరేం చేస్తారు?
ఇంకా అప్పుడే ఈడ్చుకొని వచ్చింది సార్.
దేశంలో ఎంతమంది అమ్ముతారు సరే చూపిస్తున్నారు.
ముగ్గురు పేర్లు చెప్పు, ఎవరిని పట్టుకొచ్చి
రంగన్న, నాగార్జున, వాడు ఎర్ర మైకోడు అనే పిల్లాడు సార్.
ఏదో కేజీ రాయాలో పంపించాలి, 4 ఏళ్ళు కొట్టాలి కానీ అంతే మెత్తటి కొడతారు.
ముగ్గురు, వాళ్ళు ముగ్గురు పట్టుకొచ్చినారు.
అమ్మో మా ఊరు రాయాలంటే ఈ గడ్డి గడ్డ చంపేసేది అభివృద్ధి మేడ.
కొట్టిన తర్వాత ఏం జరిగింది?
పడిపోయినాడు సార్ వాడు.
పడిపోయి ఏమైనా మూర్ఛ వచ్చిందా ఏమన్నా?
లేదు అప్పటికే లేదు సార్ వాడు. అది ఏడ ఏట్లు పడేవా, ఇంకా దెబ్బకు పడిపోయాడు.
ఆ.
ఇంకా మా ఊరు జగ్గాపురం చిక్కితే తీసుకుని పోయినారు. తీసుకుపోయిన తర్వాత నాకు ఫోన్ చేసిరి, ఇంకో పిల్లోడు తప్పించుకుని పోయినాడు, హరికృష్ణ అని తప్పించుకుని పోయినాడు, వాడిని తీసుకుని రాని మా వాడిని ఇప్పుడు పడిపోయిన పేషెంట్ అంతానే నాకు ఫోన్ చేసినాడు సారు.
ఇక్కడ ఇక్కడ.
చేసి సరేలే సార్ తోలుకొని వస్తాము 7 గంటల కల్లా అని చెప్తుంది. 6:30కే వస్తుంది, తోలుకొని వస్తుంది. ఇంతవరకు రాలే, ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారు సార్ అంటే ఇప్పుడు ఎస్ఐ సార్ వచ్చి మెత్త కొట్టినాడు. కొట్టిన తర్వాత మీరు ఆయన తీసుకుని పోయి నువ్వన్నది ఎవరు అక్కడ కర్ణాటక నుంచి ఎవరు సార్ చేస్తారు నువ్వన్న అడుగురా సీనప్ప అని తోలిపోయినారు ఆయన్ని. ఆయన పోయే లోపల మెత్త కొట్టేసినారు, మనకి నోట్లో రక్తం వచ్చింది.
రక్తం వచ్చిన మనిషి పేరు ఏ పేరు?
నాగార్జున,
నాగార్జున. జగ్గపురమేనా?
ముగ్గురు పేర్లు ఎవరు? ముగ్గురు.
హరికృష్ణ, రంగన్న ముగ్గురు.
వాళ్ళు ఆడున్నారు?
ఒకడు ఇప్పుడు వచ్చినాడు, ఒకడు స్టేషన్ దగ్గరే ఉన్నాడు.
నువ్వే సొంతమన్నా?
అన్న అవుతాడు, సొంతమన్న.
ఏం పేరు నీ పేరు?
రంగుడు బామర్ది అవుతాడు, హరికృష్ణ అల్లుడు అవుతాడు.
నీ పేరు ఏం పేరు?
నాగరాజు నా పేరు.
అందరికీ నమస్కారము. A Ramesh Reddy, probation excise inspector, Yemmiganur. ఇవాళ మిడ్ నైట్ అంటే అర్ధరాత్రి సమయాన జగ్గాపురం క్రాస్ దగ్గర జగ్గాపురం సంబంధించినటువంటి ఆ గ్రామస్తులైనటువంటి ముగ్గురు వ్యక్తులు 15 బాక్సులు కర్ణాటక మద్యము అక్రమంగా రవాణా చేస్తుండగా రెండు ద్విచక్ర వాహనాల్లో వాళ్ళ ముగ్గురును అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను తదుపరి అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యల కోసం వాళ్ళ కేసు డెవలప్ చేసే సమయంలో ఆ ముగ్గురులో వచ్చేసి బోయ హరికృష్ణ ఒకరు, బోయ రంగన్న ఒకరు, బోయ నాగరాజు ఒకరు. ముగ్గురు వీళ్ళు బంధువులే, అన్నదమ్ములు, అల్లుళ్ళు వీళ్ళు. ఇందులో బోయ హరికృష్ణ మీద పాత కేసులు దాదాపు 5 వరకు ఉన్నాయి ఈ స్టేషన్లో. ఈ బోయ హరికృష్ణ రెగ్యులర్ అఫెండర్. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ వ్యాపారాన్ని మళ్ళీ ఈ మధ్యకాలంలో మొదలుపెట్టారు. ఈ క్రమంలో స్టేషన్ తీసుకొచ్చి కేసు రాసే క్రమంలో బోయ నాగార్జున అనే వ్యక్తికి ఫిట్స్ రావడం జరిగింది. ఫిట్స్ వచ్చిన వెంటనే మనకు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ట్రీట్మెంట్ కోసం వెంటనే పంపడం జరిగింది.
ఫిడిస్ కాదు, ఫిడిస్ కాదు, ఫిడిస్ కాదు, ఫిడిస్ ఎట్లా డాక్టర్ ఒప్పుకోలేదు ఫిడిస్ అని.
డాక్టర్ గారి సలహా మేరకు డాక్టర్ గారి దగ్గర నుంచి సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. డ్యూటీ డాక్టర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ల ప్రకారంగా అతనికి previous history of fits, epilepsy symptoms ఉన్నాయని చెప్పి డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
main.
ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత అతని ఆక్సిజన్ లెవెల్స్ కానీ మిగతావి కానీ సేఫ్ లెవెల్స్లో ఉన్నాయి, మీరు తీసుకెళ్ళచ్చు అని డాక్టర్ గారి సలహా మేరకు తీసుకొచ్చిన్నాము. ఇప్పుడు ఈ ముగ్గురిని కూడా చట్టపరంగా కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ క్రమంలో అతనికి ఫిట్స్ రావడానికి ముందే పోలీస్ వాళ్ళు స్టేషన్ సంబంధించినటువంటి వాళ్ళు కొట్టారని చెప్పనేసి కొద్దిమంది దురుద్దేశపూర్వకంగా వాళ్ళకు సంబంధించినటువంటి బంధువులను ప్రొవోక్ చేయడం జరిగింది. ఇవన్నీ అవాస్తవము. ఆల్రెడీ ప్రీవియస్ ముద్దాయి వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారం అంతా మనకు డిపార్ట్మెంట్కు కేసు సంబంధించినటువంటి సమాచారం అంతా అడగంగానే ఇచ్చిన తర్వాత ఎటువంటి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొత్త ముద్దాయి అయ్యి ఉండి అతను ఏదైనా కొత్తగా ఏదైనా చేస్తున్నాడు అంటే ఎక్కడికి ఎవరు సప్లై చేస్తున్నావు అని చెప్పనేసి విచారిస్తాను తప్పించి ఎవరిని కొట్టాడాల్సిన అవసరం లేదు. ఎవరో దురుద్దేశపూర్వకమైనటువంటి స్టేట్మెంట్ల కోసం వాళ్ళను వాళ్ళ బంధువులను రెచ్చగొట్టి ఇటువంటివి నిజాలు కావు. ఎంతసేపు అయినా అవాస్తవాలు నిలబడవు, నిజం ఎప్పుడైనా నిలబడుతుంది. కాబట్టి అటువంటి దయచేసి పత్రికాముఖంగా సోదరులకు మిత్రులకు తెలియజేయడం, అతని మీద శారీరకంగా ఏదో ఇబ్బంది పెట్టాము అది ఇది అన్నారు. డాక్టర్ గారు క్లియర్గా సర్టిఫికేట్ ఇచ్చారు, ఎటువంటి ఇది లేదనేసి. ఈ ప్రొసీజర్లో ఎవరు ఎక్కడ తప్పించుకోలేరు. కాకపోతే దురుద్దేశపూర్వకమైనటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో అవి ఎప్పటికీ నిలబడవండి. దయచేసి అందులో మీలో చాలామందికి నిజాలు తెలుసు. రెచ్చగొట్టినటువంటి ఒకరిద్దరు వల్ల వాళ్ళ బంధువులను ఈ విధంగా చెప్పడం ఇవన్నీ చేస్తే లా అండ్ ఆర్డర్ సమస్యకు దారితీస్తుంది.
సో ఇటువంటివన్నీ మీరు వాస్తవాన్ని గ్రహించి వాస్తవాలను పబ్లిక్ ముందు ప్రొజెక్ట్ చేస్తారని చెప్పనేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. A Ramesh Reddy, prohibition excise inspector, Yemmiganur.
Sir, వాళ్ళు కొట్టారు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు దీనిపై.
ఎందుకంటున్నా దురుద్దేశపూర్వకమైన ఆరోపణలు, దాంట్లో నా దగ్గర ఎటువంటి సమాధానం లేదు. మేము ఎటువంటి ఎవరిని కొట్టలేదు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।